మండల పరిషత్ గురించి చూద్దాం. మండల పరిషత్ చూసుకుంటే ఎంపీటీసీ సభ్యులను ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. సభ్యులను అయితే ఎంపీటీసీకి కనీస జనాభా అయితే మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఉంటారు. మండల పరిషత్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ ఎన్నిక అనేది చేతులెత్తడం ద్వారా జరుగుతుంది. కనిష్ట ఎంపీటీసీ స్థానాల సంఖ్య అయితే ఏడు మండలంలో, గరిష్టంగా అయితే ఇరవై మూడు. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వ్యక్తి మండల పరిషత్ సభ్యులు ఎన్నుకోబడతారు. చైర్మన్, డిప్యూటీ చైర్మన్ రాజీనామాను జిల్లా పరిషత్ సీఈఓకి ఇవ్వాలి. సమావేశాలకు కోరం అయితే మూడు ఒకటి బై మూడో వంతు, నెలకి ఒక్కసారి సమావేశం అవ్వాలి. మండల పరిషత్ సభ్యులను సస్పెండ్ చేసే అధికారము మండల పరిషత్ చైర్మన్కి ఉంటుంది. మండల పరిషత్కు పరిపాలన అధిపతి అయితే ఎంపీడీఓ. చైర్మన్, డిప్యూటీ చైర్మన్ను అవిశ్వాస తీర్మానం ద్వారా ప్రవేశపెట్టవచ్చు. నాలుగు సంవత్సరాల తర్వాత రెండు బై మూడో వంతు నెల ముందు ఆర్డీఓకి నోటీస్ ఇవ్వడం ద్వారా నెల తర్వాత సాధారణ మెజారిటీ వస్తే తొలగిస్తారు. నెక్స్ట్ ఏపీలో మండల పరిషత్ల సంఖ్య అయితే ఆరు వందల డెబ్బై ఆరు. అలాగే ఏపీలో రెవెన్యూ మండలాలు అయితే ఆరు వందల డెబ్బై. అలాగే టీఎస్లో మండల పరిషత్తులు అయితే ఐదు వందల ఎనభై నాలుగు. అలాగే రెవెన్యూ మండలాలు అయితే రెవెన్యూ మండలాలు ఐదు వందల తొంభై టీఎస్లో. అలాగే రెవెన్యూ గ్రామాలు అయితే టీఎస్లో పన్నెండు వేల ఏడు వందల యాభై ఒకటి. జిల్లా పరిషత్తుల గురించి తెలుసుకుందాం. చైర్మన్, డిప్యూటీ చైర్మన్ను జడ్పీటీసీ సభ్యులు చేతులెత్తడం ద్వారా ఎన్నుకుంటారు. ఎన్నికగుటకు వయసు అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు. జడ్పీటీసీలను ప్రత్యక్ష ఎన్నిక. జడ్పీటీసీ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ రాజీనామా జిల్లా పరిషత్ సీఈఓకి ఇవ్వాలి. చైర్మన్, డిప్యూటీ చైర్మన్ అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగిస్తారు. రెండు బై మూడవ వంతు నోటీస్ ద్వారా అనుకూల మెజారిటీ వస్తే తొలగిస్తారు. జిల్లా పరిషత్ స్థాయి సంఘాల సంఖ్య అయితే ఏడు. రెండు నెలలకు ఒకసారి సమావేశం అవ్వాలి. అవసరమైన కోరం అయితే ఒకటి బై మూడో వంతు. జిల్లా ప్రణాళిక సంఘం అయితే ఆర్టికల్ అయితే జడ్డి, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ అధ్యక్షుడిగా ఉంటారు. సభ్యుల సంఖ్య అయితే ముప్పై. మెంబర్ సెక్రటరీ అయితే కలెక్టరు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో జిల్లా జిల్లా పరిషత్ సభ్యుల సంఖ్య ఆరు వందల డెబ్బై. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మున్సిపాలిటీల సంఖ్య డెబ్బై నాలుగు. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ల ఆంధ్రప్రదేశ్లో పదహారు. ఆంధ్రప్రదేశ్లో నగర పంచాయతీ అయితే నగర పంచాయతీలో ముప్పై ఒకటి. అలాగే టీఎస్లో చూసుకుంటే జిల్లా పరిషత్ సభ్యులైతే ఐదు వందల ఎనభై నాలుగు.
డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పట్టణ నగరపాలక సంస్థల గురించి తెలుసుకుందాం. మున్సిపల్ అనే పదము మున్సిపియం అనే రోమన్ పదం నుంచి వచ్చింది. మున్సిప మున్సిపియం అంటే అనగా సంఘటితత్వం అంటారు, సంఘటితత్వం అని అర్థం. పదహారు ఎనభై ఏడులో మద్రాసును మొదటి మున్సిపల్గా సంస్థగా ఏర్పాటు చేశారు. రాజీవ్ గాంధీ కాలంలో పంతొమ్మిది ఎనభై ఐదులో మొదటిసారిగా కేంద్ర పట్టణాభివృద్ధి శాఖను ఏర్పాటు చేశారు. డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తెలియజేస్తుంది వీటి గురించి. తొమ్మిదిలో ఏ భాగం తెలియజేస్తుంది. ఆర్టికల్ అయితే రెండు వందల నలభై మూడు పి నుంచి రెండు వందల నలభై మూడు జడ్జి వరకు. ఇందులో పద్దెనిమిది అంశాలు తెలియజేస్తాయి. పదకొండు అంశాలు తప్పనిసరి చేశారు. షెడ్యూల్ అయితే పన్నెండో షెడ్యూల్ గురించి తెలి పన్నెండో షెడ్యూల్ తెలుస్తుంది తెలియజేస్తుంది పట్టణ పరిపాలన గురించి. కంటోన్మెంట్ బోర్డు అయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఏర్పడింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ మున్సిపాలిటీలు మున్సిపాలిటీల సంస్థలు అయితే డెబ్బై తొమ్మిది. అలాగే ఆంధ్రప్రదేశ్లో నగర పంచాయతీలు ముప్పై, అలాగే ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్పొరేషన్లు పదిహేడు. నెక్స్ట్ టీఎస్లో అయితే మున్సిపల్ కార్పొరేషన్లు పదమూడు, అలాగే టీఎస్లో జిల్లా పరిషత్తులు అయితే ముప్పై రెండు, టీఎస్లో మున్సిపాలిటీలు అయితే నూట ఇరవై తొమ్మిది. నెక్స్ట్ మెట్రో పాలన మెట్రో పాలన పరిపాలన నగరాలు చూసుకుంటే పది లక్షలు మించిన జనాభా ఉండాలి. మేయర్ అధిపతిగా ఉంటారు. ఎన్నుకోబడే సభ్యులైతే ఎన్నుకోబడే సభ్యులు కార్పొరేటర్లు, ప్రత్యక్ష ఎన్నిక జరుగుతుంది. నెక్స్ట్ నగర కార్పొరేషన్ చూద్దాం. నాలుగు లక్షల మించిన జనాభా ఉండాలి నగర కార్పొరేషన్కు. మేయరు, డిప్యూటీ మేయరు పరోక్ష ఎన్నిక జరుగుతుంది. నెక్స్ట్ పురపాలక సంఘము లేదా మున్సిపల్ కౌన్సిల్ లేదా మున్సిపాలిటీలు చూసుకుంటే ఇరవై ఐదు వేలకు మించిన జనాభా ఉండాలి. నెక్స్ట్ నగర పంచాయతీ అయితే గురించి తెలుసుకుంటే ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు జనాభా ఉండాలి. చదరపు కిలోమీటర్కు నాలుగు వందల కంటే ఎక్కువ ఉండాలి.